ఇజ్రాయిల్ దేశంలో జగిత్యాల జిల్లాకు చెందిన రేవెల రవీందర్ మృత్యువాత. బతుకుదెరువు కోసం అప్పులు చేసి ఇజ్రాయిల్ వెళ్లిన రేవెల రవీందర్ సోమవారం గుండెపోటుతో మృతి చెందాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. రెండేళ్ల క్రితం ఇజ్రాయిల్ వెళ్లిన రవీందర్ ఇరవై రోజుల క్రితం గుండెపోటుతో ఆసుపత్రిలో చేరాడు. యుద్ధం నేపథ్యంలో భయభ్రాంతులకు గురై సోమవారం మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇప్పటికే ఇజ్రాయిల్, ఇరాన్ దేశాల మధ్య భీకర యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో విమాన రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీంతో రవీందర్ కుటుంబ సభ్యులు ఆయన మృతదేహం కోసం ఆందోళన చెందుతున్నారు. మంగళవారం జగిత్యాలలో మృతుడి కుటుంబ సభ్యులను మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి పరామర్శించారు. రవీందర్ మృతదేహాన్ని ఇండియాకు తెప్పించడానికి స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్తో పాటు N R I advisory committee vice chairman Manda Bhimreddy దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. ప్రభుత్వ చొరవతో వీలైనంత త్వరగా మృతదేహాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేస్తామని వారు హామీ ఇచ్చినట్లు తెలిపారు. రెండేళ్ల క్రితం ఇజ్రాయిల్కు వెళ్లిన రవీందర్ హఠాన్ మరణంతో కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు పలువురిని కలిచివేసింది.
నాయ్యా నేను వతనాని అయ్యో నాయ్యా నేను ఎవరవంటివా నాయ్యా నేను ఫలాలు అయ్యో నాయ్యా నేను చాలా అయ్యో నాయ్యా నేను ఇట్లా రాదే అయ్యో చాలా అయ్యో నాయ్యా నేను ఉంటాని అయ్యో నాయ్యా నేను పడితివా అయ్యో నాయ్యా.
మా నాన్న twenty days back heart stroke వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినాక వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. చేసినాక అక్కడ వార్ జరుగుతుందని వార్ జరుగుతుందని బంకర్స్లోకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాక అందరినీ డొనేషన్ వచ్చిందని అందరినీ మళ్ళీ పైకి తీసుకెళ్ళారంట. మా డాడీకి డొనేషన్ రాలేదని అక్కడే వార్లో బంకర్స్లోనే ఉంచారట. వార్లో చాలా బాంబ్స్ వేసేసరికి భయపడి మళ్ళీ తొం అసలు ఫోన్ కూడా చేయకపోతే అందులోనే చనిపోయాడు. అసలు వారు వార్ వల్లనే చనిపోయాడు. కానీ వాళ్ళేమో చెప్పట్లేదు అట్లా. మాకు అసలు మా కండిషన్ అసలు ఎక్స్పెన్సెస్ కూడా పెట్టుకోనంత స్థితిలో ఉంది. యాక్చువల్గా మాకు ఇల్లు కూడా ఊరుస్తుంది మొత్తం. అసలు వాటర్ కూర్చోకుండా ఉంటుంది రోజు. మా తమ్ముడేమో మాటలు రావు, చెవులు వినిపించవు. మా డాడీ కొంచెం సంపాదన కోసమని పార్ట్ టైం జాబ్ కోసమని వెళ్ళారు అక్కడికి. కానీ సడన్గా ఇట్లా అవుతుంది అంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా మా నాన్నని తీసుకురావాలని కోరుకుంటున్నాను.
హాస్పిటల్లో ఉన్నాడు. బాంబులు ఎత్తుర్రని అండర్ గ్రౌండ్లో ఉంచి ఉంచితే అందరినీ తీసుకుపోయినరట. ఆయన ఒక్కడే ఉన్నాడు అక్కడ. ఒక్కడే ఉండేసరికి మళ్ళీ రాత్రి బాంబులు వేసిండ్రట. బాంబుల సౌండ్కు భయపడి ఆయన ప్రాణం పోయింది. డాక్టర్లు ఫోన్ చేసిండ్రట అక్కడ ఉన్న వాళ్ళు. చేస్తే మన వాళ్ళు పోయే వారికి మార్చర్లు పెట్టిండ్రట.
అమ్మా?
ఇవ్వాలని అందుకోసమే నా ప్రయత్నం.
ఎన్ని రోజులమ్మా చనిపోయి?
ఇవాళకి మూడు రోజులు.
మూడు రోజులు మూడు.